హాయ్ హలో నమస్తే, welcome back to our channel thiripalu chinni vlogs. నేను మీ తిరుమల. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే ఆంధ్ర స్టైల్ పక్కా ఆంధ్ర స్టైల్ రసం అయితే ఎలా తయారు చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటానండి. ఇది చాలా బాగుంటుంది, పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారండి. అలాగే జీర్ణశక్తిని కూడా ఇది ఈ రసం పెంచుతుంది. ఆకలి వేయనప్పుడు ఈ రసం కనుక రెండు పూటలు పెడితే పక్కా పిల్లలకైనా పెద్దలకైనా చాలా బాగా ఆకలేస్తుందండి. అంత టేస్టీగా ఉండే ఈ ఆంధ్ర స్టైల్ రసాన్ని సింపుల్ అండ్ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. వచ్చేయండి చూడండి. నేనైతే ఒక పెద్ద ఉల్లిపాయ సైజ్ అంతా రస చింతపండునైతే ఈ విధంగా తీసుకున్నాను. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కట్ చేసుకున్నాను. చిన్న సాంబార్ రైస్ సాంబార్ చేసుకునే ఉల్లిపాయలు ఉంటాయి కదా, ఒక అయ్యి వేడి ఏడు వరకు తీసుకున్నాను. నా క్వాంటిటీకి తగ్గట్టు నేను తీసుకున్నానండి. చింతపండుని ఇలా నానబెట్టుకొని బాగా ఇలా రసాన్ని అంతా తీసుకోవాలి. చింతపండు గుజ్జునంతా తీసుకొని వేరొక గిన్నెలోకి అయితే వేసుకో పోసుకోవాలి. మీరు ఇది వడపోయొచ్చండి. నేను అయితే ఈ విధంగా చేత్తోనే ఈ రసాన్ని అంతటిని తీసుకుంటున్నాను. పర్ఫెక్ట్గా చేసుకోగలిగితే ఈ రసం ఒక అద్భుతమనే చెప్పొచ్చండి. చూడండి, తగినంత కల్లు ఉప్పునైతే యాడ్ చేశాను. అలాగే చిటికెడు పసుపును కూడా దీంట్లోనే యాడ్ చేయాలి. ఈ క్వాంటిటీలో ఉన్నప్పుడే మనం ఉప్పు సరిపోయిందా లేదా చూసుకోవాలి. దీనికి మసాలానైతే ప్రిపేర్ చేసుకుందాం. పొయ్యి మీద గిన్నె పెట్టుకుని దాంట్లో రెండు ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు అయితే యాడ్ చేశాను. ఇవి కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత ఒక పది నుంచి పదిహేను వరకు మిరియాలు యాడ్ చేశాను. అలాగే ఒక పది మెంతులు కూడా యాడ్ చేశాను. ఇవంతా మంచి సువాసన వచ్చేంత వరకు బాగా వేపుకొని కొంచెం జీలకర్రను కూడా యాడ్ చేశాను. ఇవి బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఇవి గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. పొయ్యి మీద రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. ఈ ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు కారానికి సరిపడా, అంటే నా క్వాంటిటీకి తగ్గట్టు పది ఎండుమిర్చి తీసుకున్నాను. అలాగే రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు తీసుకున్నాను. ఇవి ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. బాగా మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయని అలాగే రెండు రెంబల మూ కరివేపాకును కూడా నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఇవంతా బాగా ఆయిల్లో మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వాలి. అప్పుడే ఈ తాలింపు అనేది బాగుంటుందండి. ఈ తాలింపు ఎంత బాగా వేగితే ఈ రసం అంత టేస్టీగా ఉంటుంది. మనం సాంబారు ఉల్లిపాయలను కూడా ఈ విధంగా యాడ్ చేసుకున్నాను.
ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జునైతే ఈ విధంగా యాడ్ చేసుకుంటున్నాను. ఈ తాలింపు వేసిన తర్వాత దీనికి పైకి వచ్చాయి కదండి ఈ తాలింపు గింజలు అన్నీ, ఈ ఎండుమిర్చినైతే ఇలా పిండుకొని ఆయిల్ మొత్తాన్ని ఒక గిన్నెలోకి అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి. ఈ రసానికి ఇదే మెయిన్ టేస్ట్ అండి. ఈ విధంగా తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ ఏపి పెట్టుకున్న ఈ ఇవన్నిటిని మిక్సీ జార్లో వేసుకుని, అలాగే మనం తాలింపులో తీసుకున్న ధనియాలు, కరివేపాకు, ఎండుమిర్చిని అంతటిని తీసుకొని మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఒక చిన్న కొబ్బరి ముక్కని ఈ విధంగా కట్ చేసేసుకుంటున్నాను. అలాగే నాలుగు వెల్లుల్లి రెప్పలను వేసుకొని మిక్సీ జార్కైతే బ్లైండ్గా మిక్సీకి అయితే పట్టేసుకుంటాను. చూడండి, ఈ విధంగా మిక్సీకి పట్టేసుకుంటే చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఇదైతే పక్కన పెట్టుకుందాం. మనం రసం బాగా మరుగుతున్నాయో లేదో చూసుకోవాలి. చూడండి, ఇప్పుడే మరుగు పడుతున్నాయండి ఇవి. ఈ విధంగా మరిగి మరిగేటప్పుడు రెండు నిమిషాలు బాగా మరగనిచ్చిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మసాలానైతే ఈ రసంలో అయితే యాడ్ చేసుకుందాం. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత బాగా రెండు నిమిషాల నుంచి మూడు నిమిషాల వరకు బాగా మరిగించుకోవాలి. అప్పుడే ఈ మసాలా మొత్తం ఆ రసమానికైతే పడుతుందండి. అప్పుడే మంచి ఫ్లేవర్ గుమాలిస్తూ వస్తుందండి. అప్పుడు మనం కొంచెం కొత్తిమీర తరుగునైతే యాడ్ చేద్దాం. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఉంచుకొని మనం సర్వ్ చేసుకోవటమే. అంతేనండి, ఎంతో టేస్టీ సింపుల్గా ఉండే ఈ రసం అయితే చాలా బాగుంటుంది. మనం ఏ ఏ వేపుడు చేసుకున్న సైడ్ డిష్గా అయినా చాలా టేస్ట్ ఉంటుందండి. పక్కా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక, ఈ రసం కనుక నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. మీ లైక్ నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఇంకొక వీడియోతో మీ ముందుంటుంది మీ Tirumala. Thank you for watching అండి. Bye bye.